దండాలు బాబు.
దండాలు బాబు. నమస్కారం.
అదేమిటి ఆయనకు అంత గౌరవం ఇస్తున్నారు?
నమస్కారం.
ఆయన బలరామయ్య గారు.
దండాలండి అయ్యా.
పెళ్ళై 25 ఏళ్లైనా ఇంకా పనిలో వివరం రాలేదు. అమ్మాయి కాలేజీకి వెళ్ళిందా? అమ్మాయి కాలేజీకి వెళ్ళిందా అని అడుగుతున్నాను.
వెళ్ళిందండి.
ఏమ్మా బావగారేరి?
ఎవరా బావ?
అయ్యా తమరు ఎక్కడున్నారా? ఏదో నోరు జారిపోయి బలరామయ్య గారు అనబోయి బావగారు అనేసానండి. ఎంత చుట్టరికం ఉన్నా తమంతటి వాళ్ళని బావగారిని పిలిచే అర్హత కానీ ధైర్యం కానీ నాలాంటి వాడికి ఎక్కడుంటాయి చెప్పండి.
వచ్చిన పని ఏంటో చెప్పు.
ఏం లేదండి, మన సుబ్బారావు మనుషులు మిమ్మల్ని చూడడానికి వచ్చారండి. ఒరే సుబ్బారావు, లోపలండ్రా.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
కూర్చోండి.
పర్లేదండి.
కూర్చోండి.
చెప్తుంటే వినిపించలేదట్రా, కూర్చోండి. పదండి. మన సుబ్బారావు టూరింగ్ హాల్ ఒకటి కట్టాడండి.
4 లక్షల దాకా ఖర్చు అయిందండి.
నేను లెక్కలు అడిగానా?
నువ్వు నోరుమీరా. మీ చేతుల మీదుగా ఆ హాల్ తలుపులు తెరిస్తే బాగుంటుందని మా వాడు ఉద్దేశం.
అంత ఖర్చు పెట్టి హాలు కట్టి నేనొచ్చి తెరిస్తే గాని తెరుచుకొని తలుపులు ఎందుకు పెట్టారయ్యా?
<laughs> బలరామయ్య గారిది బలిచ్చాం.
ఇదేదో పెద్ద జోక్ అనుకుంటున్నాడు, సూదిలో దారం.
అంతేకాదండి, ఆ హాలుకి తమ తండ్రి గారైన రంగారావు గారి పేరు పెట్టారండి.
అలాగా? ముహూర్తం ఎప్పుడు?
ఎల్లుండి పొద్దున 9 గంటలకండి.
సరే, ఏర్పాట్లు చేసుకోండి.
చాలా సంతోషం అండి.
సుబ్బారావు, నువ్వు నక్కం దొక్కొచ్చావురా.
హాలుకి మా నాన్నగారు పేరు పెట్టగానే సంబరం కాదు, అందులో ఆడే సినిమాలు కూడా ఆయన గౌరవానికి తగ్గట్టుగా ఉండాలి.
చెప్తామండి.
వెళ్ళండి.
పదండి.
వెళ్ళొస్తామండి.
ఇగో చింతామణి,
హాయ్.
మీ వాడేమైనా మారాడా? ఇంకా అలాగే పోరంబోకు వేషాలు వేస్తూనే ఉన్నాడా?
అబ్బెబ్బే, తమ దయ వల్ల పూర్తిగా మారిపోయాడండి. పనిలో కూడా చేరబోతున్నాడండి.
ఏం పను?
అదేనండి, తమరు ఎల్లుండి తెరిచే సినిమా హాల్లో మేనేజర్ అండి.
అలా చెప్పు, నీకు ఉపయోగం లేకుండా నువ్వు ఏ పని చేయవు కదా.
ఏదో పెద్ద చేసి ఏడిచినట్టు సూదిలో దారం. <laughs> ఏదో తమరు దయండి, సూదిలో దారం.
అమ్మా, నీ తమ్ముడు వచ్చాడే.
బాగున్నావు పూజ?
ఓ, నువ్వెలా ఉన్నావు?
బానే ఉన్నాను.
ఏమే, నాకు తమ్ముడే గాని నీకు మావయ్య కాడా?
మేనమావ కూడా మావయ్యేనా? ఏం మావయ్య?
ఏరా, బాగున్నావా?
పూజ, ఇదిగో పూలు తీసుకో. అక్క జున్ను ఇదిగో. బావగారికేమో లంక పొగాకు చుట్టలు తీసుకొచ్చాను.
నా చేతికెందుకురా, నువ్వే తీసుకెళ్ళి మీ బావగారికి.
అమ్మో, తను నాన్నగారి చేతికి చుట్టలిస్తే నాన్నగారు కాల్చేది చుట్టల్ని కాదు, మావయ్యని.
చూసావా అక్క, పూజకు నా మీద ప్రేమే లేదు. నేను తీసుకొచ్చిన పూలు దేవుడికి వేసేసింది.
దాని చేష్టలు ఎందుకురా పట్టించుకుంటావు, చిన్నపిల్ల. పద భోంచేద్దు గాని.
అది కాదక్క, పూజ నాకు ఇచ్చి పెళ్లి చేయడానికి మీకేంటి అభ్యంతరం? అయినా నాకేం తక్కువ, ఒక్క చదువు తప్ప.
నన్ను అడిగి ప్రయోజనం ఏముందిరా, ఆ అడిగేదేదో మీ బావగారిని అడుగు.
అడుగుతాను, నాకేం భయమా? ఇవాళ బావగారు రాగానే తాడో పేడో తేల్చి పారేస్తా.
ఏంట్రా తాడు వీడు అంటున్నావు?
అది కాదు బావా, గేదెలు పలుకుతాడు.
సరే సర్లే, కూర్చుని తినవా. తాడు పేడు తిను. తిండి తింటమే కాదు, ఆకు మడవటం కూడా చేత కాదనమాట. ఆకు నీ వైపుకు మడిస్తే అన్నం పెట్టిన వాళ్ళతో సంబంధం కలుపుకోవాలని, బయటకు మడిస్తే సంబంధం వదులుకోవాలి. మా సంబంధం నీకు ఇష్టం లేదా?
సంబంధం కావాలి అక్క, సంబంధం కావాలి అక్క. వేరే ఆకి అక్క, సరిగ్గా మడుస్తాను.
అక్కకు తగ్గ తమ్ముడు.
నువ్విలాగే ఇంకా 100 పుట్టినరోజులు జరుపుకోవాలి.
ఓయ్ ఓయ్, ఏ మరదల పిల్ల, ఆ చేతోటి వదిన కాళ్ళకు కూడా దండం పెడితే 4 అక్షతలు వేసి అర్జెంటుగా హీరో లాంటి మొగుడు రావాలని దీవించేస్తా.
అలాగే వదినా.
ఏ నువ్వు ఒక్కడవే దీవించాలా? నన్ను కూడా పిలవచ్చుగా. రేపు నేను కట్టుకొని ఎలా వేగాలో.
ఆహా, నిన్ను కట్టుకుంటే వేగడం అంటే మాడి బొగ్గైపోను.
నువ్వాగు, నువ్వు ఇద్దరికి పెట్టు.
Happy birthday.
ఇదిగో కండవా పట్టరా. ఏయ్, నేను తెమ్మన్నది కండవా. ఏయ్, నీకేమైనా పిచ్చెక్కిందా? చెప్పులు తెచ్చి చేతికిస్తావు, కండవా తెచ్చి కాళ్ళ పడేస్తావు. పూజ,
ఏంటి నాన్నగారు?
చెప్పులు పట్టరా.
అయితే నీ కంగారంతా ఎందుకన్నమాట?
దొంగ ముండా, హడలు కొట్టావు కదే.
ఏంటమ్మా ఇది, పెళ్ళై 25 ఏళ్లైనా నాన్నగారంటే ఎందుకంత భయపడతావు?
ఏం చెప్పమంటావే, మొదటిసారి ఆయన గదిలోకి పాల గ్లాస్తో వెళ్ళాను. ఏమిటోయ్ పాలా అన్నారు. అంతే, చేతిలో గ్లాస్ జారిపోయింది. ఆ రోజు మొదలైన భయం ఈ రోజు వరకు పోలేదు.
నమస్కారం అండి బలరామయ్య గారు. నమస్కారం అండి.
నమస్కారం.
ఏమండి,
ఏ
పూజకి ఏదైనా మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తే.
తొందర ఏమొచ్చింది, చదువుకుంటుందిగా.
వయసు వచ్చింది కదండి.
ఓహో, తమరు చెప్పేవారు మాకు తెలియదు ఆ సంగతి.
అది కాదండి.
సరే సర్లే, చూద్దాం. లోపలికి వెళ్ళి పని చూసుకో. పూజ, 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 పూజ ఏమైంది?
ఏం జరిగిందండి?
ఏమిటే నువ్వు వెలగపెడుతున్న రాచకార్యం? రోజు కాలేజీకి లేటుగా వెళుతున్నావట. మాట్లాడమే.
అది మా ఫ్రెండ్.
ఏ ఫ్రెండ్?
నందిని వాళ్ళ అమ్మగారికి ఒంట్లో బాగోలేదు నాన్నగారు. ఇంటి పని చేసుకుని అది బయలుదేరేసరికి ఆలస్యం అవుతుంది.
ఏ నందిని లేకపోతే నీకు కాలేజీకి దారి తెలీదా? రేపటి నుంచి కాలేజీకి ఆలస్యంగా వెళ్తున్నావు తెలిస్తే నీ కాళ్ళు చేతులు పెట్టుకుంటాను, జాగ్రత్త.
నమస్కారం అండి బలరామయ్య గారు.
బావయ్య, మరీ నల్లబోసమైపోతున్నావు.
ఏం చేయమంటారండి, ఈ ఏడు గుళ్ళో ఉత్సవాలు కింద ఏడాది కంటే గొప్పగా జరిపించాలని తమరే ఆర్డర్ వేశారు. నేను ఆ పని మీదే ఉన్నాను. మరి మీ మాట అంటే నాకు సుగ్రీవాజ్ఞే కదండి.
అబ్బో,
పాలకొల్లు నుంచి బ్యాండ్ మేళం అండి, తాటిపాక నుంచి రికార్డ్ డాన్సింగ్ ట్రూపు, మండపేట నుంచి బుట్ట బొమ్మలు, బాణసంచావో మీరే చూస్తారు కదా.
మొత్తానికి మంచి హడావడి చేస్తున్నావు. నీకు వయసు మళ్ళీ ఓపిక మాత్రం తగ్గలేదు.
వెంట్రుకలు నెరవనంత మాత్రం 16 ఏళ్ల బాలాకుమారుని అనుకుంటున్నావు ఏమిటి? సూదిలో దారం.